ప్రతిష్టాత్మకమైన డెబ్బై ఎనిమిదో కాన్స్ చిత్రోత్సవంలో ఎన్నో భారతీయ సినీ తారలు తమ అందంతో, ప్రతిభతో మెరిశారు. జాక్వెలిన్ ఫెర్నాండెజ్ రెడ్ సీ ఫెస్టివల్ లో భారతదేశాన్ని ప్రతినిధించగా, నితాంశా గోయల్ తొలిసారిగా రెడ్ కార్పెట్పై కనిపించి అందరినీ ఆకట్టుకుంది. ఎరుపు రంగు గౌనులో తళతళ తారకలాగా తళుక్కుమని ప్రత్యక్షమయ్యారు జాక్వెలిన్ ఫెర్నాండెజ్. ఫ్రాన్స్లో జరుగుతున్న డెబ్బై ఎనిమిదో కాన్స్ చిత్రోత్సవాల్లో ఆమె రెడ్ సీ ఫెస్టివల్లో భారతదేశం తరఫున ప్రాతినిధ్యం వహించారు. అలాగే మహిళా నిర్మాతలు, నటులు, సాంకేతిక విభాగంలో ఉన్నవారు సినిమాలకు చేసిన కృషిని ప్రస్తావించే ఉమెన్ ఇన్ సినిమా గాలాలో పాల్గొనే గౌరవం జాక్వెలిన్కి దక్కింది. ఇక భారతదేశం నుంచి ఈ వేడుకల్లో రెడ్ కార్పెట్పై తళుక్కుమన్న తారల్లో హిందీ చిత్రం లాపతా లేడీస్లో నటించిన నితాంశా గోయల్ తొలిసారి పాల్గొన్నారు. గత ఏడాది గ్రాండ్ ప్రీ అవార్డు గెలుచుకున్న ఆల్ we imagine as లైట్లో నటించిన ఛాయా కదమ్ ఆ డెబ్బై ఏడో చిత్రోత్సవాల్లో సందడి చేశారు. ఈ ఏడాది ఆమె కాన్స్ వెళ్లారు. ఇంకా భారతదేశం నుంచి digital content creator Masoom Minawala, Indian, Thai beauty, Miss Universe Thailand Saraburi Veena Praveenar Singh, fashion influencer Sakshi Sindwani పాల్గొన్నారు. తన్వీ the great screening కోసం హాజరైన ఆ చిత్రదర్శకుడు అనుపమ్ ఖేర్ కూడా రెడ్ కార్పెట్పై స్టైలిష్గా కనిపించారు. కాన్స్ చిత్రోత్సవంలో భారతీయ సినీ ప్రముఖుల ప్రాతినిధ్యం దేశానికి గర్వకారణం. వారి అందం, వారి సినిమా రంగంలోని విజయాలు ప్రపంచ దృష్టిని ఆకర్షించాయి.